జై శ్రీరామ్. Maharashtra ఎన్నికలు ముగిసి ఫలితాలు బయటకు వచ్చాక ఇక ఒక రోజు రెండు రోజుల్లో కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేయాలనుకున్న తరుణంలో మహాయుతి కూటమి నుండి ఎవరు ముఖ్యమంత్రి అవుతారు అనే ఒక ప్రశ్న వేధిస్తుంది. అంటే బీజేపీ అభిమానులను కానీ, దేశ ప్రజల్ని కానీ, లేకపోతే Maharashtra ప్రజల్ని కానీ ఎవరవుతారు అనేది ఒక ప్రశ్న వచ్చింది. ఈ ముగ్గురులో అంటే eknathshinde శివసేనకు సంబంధించి, ajitpawar ఎన్సీపీకి సంబంధించి, బీజేపీకి సంబంధించిన ఈ కూటమిలో ajitpawar ఆల్మోస్ట్గా పక్కకు తప్పుకున్నట్టే. ఎందుకంటే అతనికి అంత అవకాశం ఇవ్వకపోవచ్చు. ఇక ఉన్నదేంటి, పాత ముఖ్యమంత్రి eknathshinde, అంతకంటే ముందు పాత ముఖ్యమంత్రి devendrafadnavis, వీరిద్దరూ ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి రేసులో ఉన్నారు. ఇది దాదాపుగా ఎవరైనా చెప్పే విషయమే. కానీ ఇందులో ఒక మెలిక వస్తుంది. ఆ మెలిక ఏంటంటే, నేను అంటే నా ప్రభుత్వము లాడ్లీ బహన్ స్కీమును జనంలోకి తీసుకువెళ్ళడం వల్లనే ఇన్ని సీట్లు వచ్చాయి అనేది ఒకటి మెలిక పెట్టాడు eknathshinde. పెట్టి ఏమంటున్నాడంటే, ఇక ఇండైరెక్ట్గా నేనే నెక్స్ట్ ముఖ్యమంత్రిని అని చెప్పి చెప్తున్నాడు. చెప్తూ మళ్ళీ ఏమంటున్నారంటే, ఏం మేమందరం కూర్చుండి మాట్లాడుకుంటాము అంటే పాము చావద్దు, కట్టె విరగద్దు, పని కావాలి అన్న రీతిలో మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఏక్నాథ్ షిండేను కనుక ఇవ్వకపోతే, అంటే ఏక్నాథ్ షిండేకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వకపోతే, అతను వేరుపాటు వాదాన్ని ప్రోత్సహిస్తే, అంటే ఉద్ధవ్ ఠాక్రే దగ్గర నుంచి ఎలాగైతే బయటకు వచ్చాడో అలాగే ఈ మహాయుతి కూటమి నుంచి బయటకు పోతే ఎలా అన్న ప్రశ్న ఇప్పుడు వస్తున్నది. నిజానికి ఇది ఊహకు అందని విషయము, అంటే ఇది కొంచెం క్రిటికల్గానే ఉంది విషయం చెప్పడం అనేది. కానీ అలా జరిగితే ఎలా అన్న ఆలోచన అభిమానులు వస్తున్నది. ఆ రకంగా కొందరు చర్చిస్తున్నారు కూడా. ఇందులో ఏం లేదు, చాలా సింపుల్. eknathshinde పోయినంత మాత్రాన బీజేపీ మహాయుతి కూటమికి వచ్చే నష్టమేమీ లేదు. ఎందుకంటే వేరే ఆల్టర్నేటివ్ అజిత్ పవార్కు లేదు కాబట్టి. అక్కడ ఎన్సీపీ చతికిల పడిపోయింది, కంప్లీట్గా చతికిల పడిపోయింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అతను అజిత్ పవారు బీజేపీని వదిలిపెట్టి పోయే ప్రసక్తి ఉండదు అనేది ఒక టాక్. ఇంకొక విషయం కూడా ఏంటంటే, బీజేపీకి కేటాయి అంటే అజిత్ పవార్కు కేటాయించిన సీట్లలో పోటీ చేయటానికి సరైన అభ్యర్థులు లేకపోతే బీజేపీ నుండి ఒక పదిహేను మందిని ఇచ్చారు అనేది ఇంకొక టాక్. అంటే బీజేపీ నుంచి పోయి ఇంకో నీ తరఫున పోటీ చేయించుకో, గెలిపించుకో అని చెప్పని బీజేపీ అభ్యర్థుల్ని అటు ట్రాన్స్ఫర్ చేశారనేది ఇంకొక టాక్. సేమ్ అలాగే శివసేన షిండే వర్గానికి సంబంధించిన కొందరు బీజేపీ వాళ్ళను కూడా శివసేన షిండే వర్గానికి ట్రాన్స్ఫర్ చేసేసి మొత్తం అంతా పైపూతలు అన్నీ చేసేసి ఆ బీజేపీ మొత్తం టోటల్ వ్యవహారం నడిపించింది. కాబట్టి ఎక్కడ కూడా ఇబ్బంది ఉండని పరిస్థితి వస్తుంది. ఒకవేళ వీళ్ళ నినాదం ఒకటిగా ఉంటేనే ఏకైతే కాటి అలాగైతే కాటింగ్ అనేది స్కీ స్కీమ్ పెట్టారు కదా, దా దాని ప్రకారం కనుక వీళ్ళందరూ కలిసి ఉండకపోతే రేపు భవిష్యత్తులో ఇక వీళ్ళ మాటను నమ్మటానికి ఏముండదు, షిండేను నమ్మటానికి ఉండదు. ఇక భవిష్యత్తులో అతని రాజకీయ జీవితం ఆల్మోస్ట్గా క్లోజ్ అయినట్టే. ఎందుకంటే కలిసి ఉంటేనే కలదు సుఖం అని చెప్పి చెప్పిన ముచ్చట్లోపట ఇప్పుడు ఏదేదో చేసేస్తే అధికారం కోసం ఇలా చేస్తే దాన్ని Maharashtra ప్రజలు సహించకపోవచ్చు. ఇంకొకటి కూడా, షిండే అప్పుడు ముఖ్యమంత్రిగా అయినప్పుడు వాస్తవంగా అప్పుడు అందరూ దేవేంద్ర ఫడ్నవీసే ముఖ్యమంత్రి అని చెప్పి అనుకున్నారు. దేవేంద్ర ఫడ్నవీసే ముఖ్యమంత్రి, దేవేంద్ర ఫడ్నవీసే ముఖ్యమంత్రికి అయిపోతుంది, ఇక ప్రమాణ స్వీకారం చేస్తాడు అని చెప్పిన సమయంలో అతని స్థానంలో అంటే ఆ ఒక్క కుర్చీ స్థానంలో ఇంకొక కుర్చీ తీసుకొచ్చి వేశారు అక్కడ ప్రమాణ స్వీకారం సమయంలో. అరే ఒకటికి బదులు రెండేసారు ఏంటి అని అంటే ఆ ఒక్కటి ముఖ్యమైన కుర్చీ షిండే కోసం, తర్వాత ఇంకొకటి ఫడ్నవీస్ కోసం ముఖ్య ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి. ఈవెన్ అతడు అప్పుడు మెజారిటీ స్థానాలు బీజేపీ చేతిలో ఉన్నా కూడా షిండేను నమ్మి బీజేపీ అతనికి ఆ అధికారం ఇచ్చింది, ముఖ్యమంత్రి పదవి ఇచ్చిన సందర్భం అప్పుడు జరిగింది. కాబట్టి ఇప్పుడు షిండే ఎలాంటి పరేషాన్ చేయకుండా, కిరికిరి పెట్టకుండా స్వచ్ఛందంగా బీజేపీకే ఇస్తాడు. అంటే అప్పుడున్న ఆ ప్రేమ భావన ఇప్పుడు షిండే చూపించాల్సి ఉంటుంది. అంటే devendrafadnavis ఇచ్చిన అంటే పార్టీ ఆదేశాల ప్రకారం అప్పుడు devendrafadnavis ఇచ్చే అంటే షిండేకి ఇచ్చేశాడు. ఈవెన్ దో అతడు అవుతాడని చెప్పి అనుకున్న సమయంలో కూడా ఇప్పుడు షిండే devendrafadnavisకు ఎలాంటి కాంప్లికేటెడ్ చేయకుండా మహాయుతి ఎలాంటి నిర్ణయం తీసుకున్నా దాన్ని కట్టుబడి ఉంటాడని చెప్పని అతనికి రాకపోతే ప్రాబ్లం కనుక చేస్తే వ్యక్తిగతంగా పార్టీ పరంగా షిండేకే ఎక్కువ నష్టం జరిగే అవకాశం ఉంది. eknathshinde అకేలా అవుతాడు అని చెప్పనే టాక్ మాత్రం వస్తున్నది. దీని విషయం మీద ఎలా ఉంటుంది అనేది ఒక్క రెండు రోజుల్లో పూర్తిగా తేలిపోద్ది. ఒక్కరోజు ఏంటి, రేపు ఎల్లుండిలో తేలిపోద్ది. సో మనం అంతవరకు వేచి చూడాల్సిందే. కానీ ఈలోగా జరిగితే ఈలోగా జరుగుతున్న ఈ చర్చ మాత్రం eknathshinde కనుక మహాయుతి కూటమి నుంచి అధికారం కోసం బయటకు వస్తే అతడు ఇంకా అతన్ని రాజకీయ జీవితం క్లోజ్ అయినట్టుగానే చాలామంది చెప్తున్న మాట. జై శ్రీరామ్.